అంటే మీరు ఇక్కడ హనుమాన్ ఆంజనేయ స్వామి గురించి మాట్లాడారు కాబట్టి మేము మాట్లాడుతున్నాను.
అవును అవునండి.
అశ్వత్థామ, ఆంజనేయుడు, ఇలా సప్త చిరంజీవులు ఉన్నారంట.
అతః కొంచెం అవును అవును చెప్పండి.
ఓకే, సప్త చిరంజీవులు ఉన్నారు అంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ కలియుగంలో సప్త చిరంజీవులు అంటే వీళ్ళంతా కూడా చిరంజీవులుగా ఉన్నారు అనేది చెప్తారు. ఈ చిరంజీవులు ఏ రూపాల్లో ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారు అంటే ఏం చెప్తారు మీరు?
ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం. ఆ ఏ రూపంలో వస్తారో ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియదు.
ఏమండి, ఇప్పుడు రామచంద్ర ప్రభు ఎక్కడున్నాడో హనుమంతుడు అక్కడ ఉంటాడు. ఆయన నామం ఎక్కడ జరుగుతుందో హనుమంతుడు అక్కడ ఉంటాడు. సూక్ష్మ రూపధరి సెహైది కావా వికట రూపధరి లంక జరవా. ఏమండి, సూక్ష్మ రూపం ఆయన చెప్పలేము, అవును కదా? సూక్ష్మ రూపం స్వామివారు ఉంటారు కాబట్టి మనం ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా కనిపిస్తారు మనకు, అంతే అంతే.
అంతే. అంటే ఈ కలియుగంలో వాళ్ళు అంటే ఇంకా చిరంజీవులుగానే బతుకున్నారు, ఉన్నారు.
స్వామి ఉన్నాం చిన్న ఉన్నారండి.
ఈ ఏడుగురు చిరంజీవులు ఉన్నారు అనేది ప్రధానంగా మనం పురాణాల్లో చదువుకున్నాము, మన సనాతన ధర్మం కూడా చెప్తూ ఉంది.
చెప్తా. అవును,
ఈ ఏడుగురు చిరంజీవులు ఎటువంటి టైంలో వాళ్ళు వాళ్ళ రూపాల్ని బయటకి చూపిస్తారు, ఆ రూపంలో వాళ్ళకి ప్రజలకి దర్శనం ఇస్తారు ప్రధానంగా అనేది మెయిన్ క్వశ్చన్. దీనికి ఏమన్నా మీరు క్లారిటీ ఇవ్వగలరా? చాలామందికి దీని గురించి ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది.
మీకు డౌట్
ఆ డౌట్ని మీరు ఈరోజు క్లారిఫై చేస్తే బాగుంటుంది.
అంటే భగవద్గీతలో ఒక మాట చెప్పారండి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని చెప్పారు. ఎప్పుడప్పుడు అవతారాలు బయట వస్తుందో ఆ సమయాల్లో స్వామి అవతారం చేస్తారు. ఏ రూపం వస్తారు, ఆయన వస్తారు, ఏముంది, అవును కాదండి. కాబట్టి అందరూ ఉన్నారు, మీరు చెప్పినటువంటి అందరూ స్వామివారంతో ఉన్నారు. ఉండినా మనకు ఇప్పుడు జరిగి అంటే ఒక రూపంలో మనకు ఇప్పుడు దర్శనం ఇస్తున్నారు వాళ్ళు. ఉండినా మనకు జరిగేది ఏమంటే ఇప్పుడు మనకు ఇప్పుడు హనుమంతుడిని అభయాంజనేయ స్వామి అంటున్నాము, అనేక రకాలు చెప్తున్నాం కదా, దాసాంజనేయ స్వామి అంటున్నాం, అనేక రకాలు చెప్తున్నాం. కాబట్టి మనకు ఏ రూపంలో మనం ఏం కొలుస్తామో దాని ప్రకారం ఆయన నడుస్తారు, మనకు ఆశీర్వాదం ఇస్తారనమాట.
అంటే మనము కొలిచే దాంట్లోనే వాళ్ళ రూపం ఉంటుంది, మనల్ని కాపాడే దాంట్లోనే వాళ్ళ రూపం ఉంటుంది.
అంతే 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 అండి. అవును అవును అంతే కదండి. ఇప్పుడు హనుమాన్ చాలీసా చెప్తాను, ఒక 2 నిమిషాలు పర్వాలేదు చెప్పచ్చా?
చెప్పండి చెప్పండి.
అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవన కృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణనిదానం వానరాణామదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పతీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఎత్ర ఎత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ గురుచరణ సరోజరజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమలేశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన బలబుద్ధి విద్యా దేహు మోహి హరవు కలేశ వికార్. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర. రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసంగి. కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ. హాద వజ్ర హరుధ్వజ విరాజై కాందే ముంజాజనే ఉచాజై. శంకర సోనా కేసరి నందన తేజ ప్రతాప మహజగవందన. విద్యావాన గుణి అతి చాతుర రామకాజ కరివేకో ఆతుర. ప్రభు చరిత్ర సునివేకో రసియా రామ లఖన సీతా మన బసియా. సూక్ష్మ రూపధరి సిహ దికావా వికట రూపధరి లంక జరావా. భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సువారే. లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర వివురలాయే. రఘుపతి గిన్హి బహుత బడాయి కహ భరత సమ తుమ ప్రియ భాయి. సహస్రవదన తుమరో యశ గావై అసగహ్య శ్రీపతి కంఠలగావై. సనకాదిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత హీష. యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కైధై కహాతే. తుమ ఉపకార సుగ్రీవ హి కీన్హ రామ మిలాయా రాజపద దీన్హ. తుమరో మంత్ర విభీషణు మానా లంకేశ్వర వైషభ జగుజాన. యుగ సహస్ర యోజన బరబాను లీల్యోత్రాహి మధుర ఫలజాను. ప్రభు ముద్రికా మెలిముఖ మాహి జలధిలాంగి గయ అచరజనాహి. దుర్గమగాజ జగతి గజేతే సుగమ అనుగ్రహ తుం హరతేతే. రామద్వారే తుమర కువారే హో తను ఆజ్ఞా బిను వైటారే. సబ సుకలహయ తుమ్హారే శరణ తుమ రక్షక కాహు కో డరణ. అపన తేజ సంహారో ఆంపై తీనో లోకో హాంకతే కాంపై. భూత పిశాచ నికట న్యావై మహావీర జప నామ సునావై. నాసై రోగ హరై సవ పీరా జపత నిరంతర హనుమత వీరా. సంకట సే హనుమాన చుడావై మన క్రమ వచన ధ్యాన జోలావై. సవర రామ తపస్వి రాజా తనకే కాజా సకల తుమ సాజా. హౌర మనోరథ జో కోయిలావై తాసు అమిత జీవన బలభావై. చారో యుగ పరతాప తుమారా హై పరసిద్ధి జగతి ఉజియరా. సాధు సంతకే తుమరకు వారే అసుర నికందన రామ దులారే. అష్ట సిద్ధి నవ నిధికే దాత అసువర దిహ్న జానకి మాత. రామ రసాయన తుమరే పాస సదా రహో రఘుపతి కే దాస. తుమరే భజన రామ కో భావై జన్మ జన్మ కే దుఃఖ బిసరావై. అంతకాల రఘుపతి పురజాయి జహా జన్మ హరి భక్త కహాయే. హౌర దేవతా చిత్త నదరయే హనుమత సేయి సర్వ సుఖ కరయి. సంకట హటై మిటై సౌ పీరా జో సుమిరై హనుమత బలవీరా. జయ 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 హనుమాను గోసాయి కృపా కరో గురుదేవ కినాయి. యహ శతవారా పటకర జోయి చూటహి బంది మహాసుఖ హోయి. జో యహ పడే హనుమాను చాలీసా ఓ యసిద్ధి సాకి గౌరీశ. తులసీదాస సదా హరి జయ రఖీ జయనాథ హృదయ మహడేర. పవన తనయ సంకటహరణ మంగళమూరతి రూపు. రామలఖన సీతా సహిత హృదయ బసవ సురభు. సీతారాం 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 జయ సీతారాం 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 జయ సీతారాం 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 జయ సీతారాం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ की. बोल राजा रामचंद्र भगवान की जय. जगत जन सीतामाई की जय. पवन सुत वीर हनुमान की जय. పరమేశ్వర.
ఒకప్పుడు చాలామంది అనేక కష్టాలకు గురి అయిపోయి ఇబ్బంది పడుతున్నారు. పాపం పిల్లల్ని క్రమశిక్షణ పెంచలేక, క్రమశిక్షణ ఉండాలి, పిల్లల్ని భక్తి లేకపోతే ఏమవుతుంది, అనేక రకాలైన దురలవాటు దూరం అయిపోతుంది. చూస్తున్నాం మనం, పాపం వాళ్ళు చూస్తుంటే గర్భాలు కదులుతుంది, మనకి బాధ అనిపిస్తుంది అనమాట. అంటే పెంపకం సరిలేదు, పిల్లల్ని పెంపకం వీళ్ళు సరిగా ఉంటే పెంపకం, పెద్దవాళ్ళు కరెక్ట్గా ఉంటే పిల్లలు కూడా అట్నే తయారవుతారండి. ఈ యొక్క భక్తి లేకపోవడం వల్లనే ఇటువంటి అనర్థాలు కలుగుతూ ఉంటాయి. ఒకప్పుడు చాలామంది అడుగుతున్నారు, సీతమ్మవారు ఇక్కడ బొట్టు పెట్టుకుంటున్నారు కదా నుదుట అని మాకు ప్రశ్న వేస్తుంటారు. మేము చెప్తూ ఉంటాం, సరే బొట్టు ఎందుకు పెట్టుకోవాలి అనుకోండి. సీతమ్మవారు ఒకప్పుడు నుదుట సింధూరాన్ని ధరిస్తూ ఉండేవారు. మూడు పెట్టుకుంటారు మామూలు బొట్లు అందరూ పెట్టుకుంటారు. ధరించే సమయంలో దీన్ని ఆంజనేయ స్వామి వారు గమనించారు. ఆంజనేయ స్వామి వారు గమనించి, అమ్మ జగన్మాత, నుదుట సింధూరాన్ని ఎందుకు ధరిస్తున్నారు మీరు అని ప్రశ్న వేయడం జరిగింది అమ్మను. అప్పుడు అమ్మ జగన్మాత చెప్పారు, ఏ హనుమా నాయన హనుమంత, రామచంద్ర ప్రభు యొక్క ఆయుష్ ప్రమాణం పెరగాలి, ఆయన ప్రేమ నిరంతరం ఉండాలి అనే సంకల్పంతోనే నేను ఈ యొక్క నుదుట బొట్టును ధరిస్తున్నాను అని అమ్మ చెప్పడం జరిగింది. సరే వెంటనే హనుమంతుడు అంటే సామాన్యుడు కదా, సామాన్యుడు కాదు కదా, నవవ్యాకరణ పండితుడు, చారోయుగ భరతావతముల హైపరిసిద్ధి నాలుగో యుగాల నుంచి కూడా ఉన్నాడని చెప్తూనే ఉన్నారు. మొదలి వానరు అంటే ఆయన స్వరూపం చూపిస్తారు కదా. సరే చెప్పడమే ఆలస్యం. సరే వెంటనే ఏం చేస్తారు, బజార్కి వెళ్ళారు. ఆ రోజులు వెళ్ళి, అయ్యా చందూరం కావాలి ఒక బస్తా అన్నారు. సరే స్వామివారు వస్తే అడిగితే లేదంటారా, ఒక బస్తా సింధూరం ఇచ్చారు. దాన్ని నువ్వుల నూనెతో కలపాలి. అప్పుడు నువ్వుల నూనె కూడా ఒక డ్రమ్ము ఒక భక్తుని అడగడం జరిగింది. ఆ యొక్క డ్రమ్ము ఓపెన్ చేసి ఈ యొక్క చందూరాన్ని దాంట్లో పోసి మొత్తం బాగా కలిపారు. దాంట్లో మొత్తం శరీరాన్ని పూర్తిగా తలస్నానంతో ఒక మునక వేశారు. సరే మునక వేసి ఏం చేశారు, రామదర్బార్లో రామచంద్ర ప్రభు అక్కడ అనేక మంది సాధు సత్ప్రభువులు ఉన్న సమయంలో అప్పుడు స్వామి ఇక్కడి నుంచి వెళ్తున్నారు. ఎలా వెళ్తున్నారంటే, రామ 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 సీతారామ రామ రామ సీతారామ రామ రామ సీతారామ రామ రామ సీత అని వెళ్తున్నారు. సరే అక్కడి నుంచి కొంతమంది ఏం చేస్తున్నారంటే చూస్తున్నారు. కొంతమంది ఏమనుకుంటారు, దీంట్లో అంతరార్థం ఉందని కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది ఉంటారు కదా వేరే వాళ్ళు, ఇది మొదలే హనుమంతుడు కోతి చేష్టలు కదా, కోతి చేష్టలు చేస్తుంది అని కొంతమంది అనుకుంటారు. సరే ఇలా వెళ్ళి వెళ్ళి రామచంద్ర రామదర్బార్లోకి వెళ్ళారు. ఇవన్నీ ఎవరు చూస్తున్నారు, రామచంద్ర ప్రభువు గమనిస్తున్నారు. అక్కడి నుంచి ఇవన్నీ చూస్తున్నారు. అంటే ఆయన తెలియదా అంటే ఏమంటే వాళ్ళు పుట్టిందే అవునే కదా, సృష్టి మొత్తం చరాచరం వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళు ఏం అని అప్పుడు చూస్తుంటే అంటే లోకం తెలియాలి కదా. అప్పుడు హనుమంతుడు అక్కడ రామచంద్ర ప్రభు, హే హనుమా ఏంటన్నా ఇది ఈ వేషం అని అన్నారు. అప్పుడు స్వామి చెప్పారు, ఏమి లేదండి, మీ దగ్గర ఎంతో కాలం నేను సేవ చేశాను, మీరు చెప్పలేనటువంటి రహస్యాన్ని అమ్మ నాకు చెప్పేశారు. సరే ఏంటి ఆ రహస్యం అంటే వీళ్ళకని తెలియాలి కదా లోక. అప్పుడు హనుమంతుడు చెప్తున్నారు, ఏమి లేదు అమ్మ నుదుట సింధూరాన్ని పెట్టుకుని నేను అడిగాను, ఆ రామచంద్ర ప్రభు యొక్క ఆయుష్ ప్రేమ మరియు ఆయన ప్రేమ నిరంతరం ఉండాలని సంకల్పం అంటుకు అమ్మ చెప్పడమే నా శరీరాన్ని నేను త్యాగం చేశాను అని చెప్పి. అంటే అప్పుడు ఆంజనేయ స్వామి వారిని రామచంద్ర ప్రభు కౌగులించుకున్నారు. చూశారు కదండి, అవును కదా. అంటే బొట్టులో అంతటి యొక్క మహత్వం ఉందనేసి మనకు వేద ప్రమాణంలోనే రామాయణం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహాలకు సంబంధించి శనీశ్వర భగవానుడు ఇంకొకటండి, శనీశ్వర భగవానుడు.